Gammati varthalu. అందరికీ శరణార్థులు. ఓ బిడ్డలారా, ఇక వచ్చిరా. ఇక మీ నర్సయ్య తాత కూడా ఇలా రావ సక్కరి సుద్దులు ముళ్ళ కట్టుకొని తీసుకొని వచ్చిండు. అయ్యా మరి ఆలస్యం ఎందుకు, ముందుగా తలకాయ పాత్రలు ఏందో ఉంటాయి కదా, ఆడుచుకుందాం పరి దెబ్బ దెబ్బ. నర్సయ్య తాత నోట కవితక్క జైలు పాట. తెలంగాణ పైకం ఢిల్లీకి పైనం. గీ ఆడబిడ్డ మాటలు సీఎం గుండెలో తూటాలు. సెల్ఫీల కోసం చెమట తీసిన సీఎం. వాళ్లకు ముఖం బాగలేదు కనుక ఓట్లు పడయాట. ఏదో అనుకుంటే ఏమో అయిపోయానేవురా నీ అన్యారం పాడుబడా. అయ్యో భగవంతా, ఓ పక్క పీక జరుగుతుంది. కవితక్క మాట వింటుంటే ఎంతలో ఎంత అయిపోయాగారా ఆ విధి, ఇంతలో ఎంత పని చేసే రామచంద్ర శంకర భగవంత. ఓ అమ్మ కొసకు పాయనే పాయ తిహార్ జైలుకు కవితమ్మ. ఏముందుల్లా ఉద్దారకం. ఇక చూడు కథ ఎట్ట ఉందో అమ్మది.
వెళ్ళిపోయావా కవితక్క ఇడిసిపోయావా, ఇడిసిపోయావా కవితక్క ఎల్లిపోయావా. నువ్వు చెయ్యబట్టి మీ అయ్య మొగము, నువ్వు చెయ్యబట్టి మీ అయ్య మొగము తెలంగాణలో నా నేల పట్టేనమ్మ. వెళ్ళిపోయావా కవితక్క ఇడిసిపోయావా, ఇడిసిపోయావా కవితక్క ఎల్లిపోయావా. జాగృతి పేరు పెట్టి నువ్వు జనజాతర చేస్తా ఉంటే, జాగృతి పేరు పెట్టి నువ్వు జనజాతర చేస్తా ఉంటే, తంగేడు బతుకమ్మవని నీకు పేరు పెట్టిన జనాలు, తంగేడు బతుకమ్మవని నీకు పేరు పెట్టిన జనాలు, లిక్కరు తోటి కడిగినా అక్కడకు రాని ఆని ముత్యమోలే అరెరెరెరె వెళ్ళిపోయావా కవితక్క ఇడిసిపోయావా, ఇడిసిపోయావా కవితక్క ఎల్లిపోయావా, ఎల్లిపోయావా. కడిగిన ముత్యాని అంటే జనము నిజమే అనుకున్నారు, ఏ పాపము తెలియదంటే జనము బీజేపీని తిట్టినారు. కడిగిన ముత్యాని అంటే జనము నిజమే అనుకున్నారు, ఏ పాపము తెలియదంటే జనము బీజేపీని తిట్టినారు. నీ కాకమ్మ కథలు బయట పడినాక తిహారు జైలుకు వెళ్ళిపోయినావా, వెళ్ళిపోయావా కవితక్క, ఇడిసిపోయావా, ఇడిసిపోయావా కవితక్క, వెళ్ళిపోయావా. నువ్వు చెయ్యబట్టి మీ అయ్య ముఖము, నువ్వు చెయ్యబట్టి మీ అయ్య ముఖము తెలంగాణలోన నేలబట్టేనమ్మ. వెళ్ళిపోయావా కవితక్క, ఇడిసిపోయావా, ఇడిసిపోయావా కవితక్క, వెళ్ళిపోయావా కవితక్క, వెళ్ళిపోయావా కవితక్క, వెళ్ళిపోయావా కవితక్క, వెళ్ళిపోయావా.
ఆశీర్వచనాలకు పిల్లలు పుట్టరు, కుచ్చనాలకు పిల్లలు పుచ్చిపోతారు అన్నట్టు నేను దండం పెడితే మరి ఇప్పుడు ఏదైనా లచ్చుమక్కలతోటే కదా వ్యవహారము. ఇక మరి లచ్చుమక్కల నాట తెలంగాణ సీఎం రేవంత్ అయ్యే ఓ delhi గాథ నింపుతుండట. మరి దేనికోసం ఏంది ఏం కథ? ఓ పెద్ద మనిషి అంటుండు, ఓ ఫోన్ రిల్తుండు ఇందా పరి.
లంకె బిందెల సంసారం అనుకుంటే బోయికల బొచ్చుల సంసారం చేసినేమురా కేసీరావు అని పదమాడినారు రేవంతమయ్య. ఇక ఇప్పుడు సర్కారు ఆమ్దానిని ఢిల్లీకి ముడుపులు చెల్లిస్తున్నాడన్నుల్లా. ఆశ్లేషలో అడ్డెడు జల్లుట మీరు అన్నట్టు ఇగో కేడిరాములు గీ తతంగం అందుకుంటుల్లా. రాములన్న ఇక కానీ ఇక నీ కొల్లపురం
ఓ దిక్కు ఇసుక దందా, ఓ దిక్కు రైస్ మిల్లర్లను పిలిచి బెదిరించుడు, ఓ దిక్కు క్రషర్లను పిలిచి బెదిరించుడు, ఓ దిక్కు బిల్డర్లను పిలిచి బెదిరించుడు. మాకు పార్లమెంట్ ఎన్నికలకు పైసలు కావాలి, ఢిల్లీకి కప్పం కట్టాలి అని 2000 కోట్లు ఇప్పటికే మెల్లగా జమ చేసుడు. ఆ జమ చేసుడు బయటికి రాకుండా ఏం చేయాలి? ఇగో ఫోన్ ట్యాపింగ్ అవుతుంది, ఇగో ఈ స్కామ్ అవుతుంది, గొర్రెల స్కామ్ అవుతుంది, బర్రెల స్కామ్ అవుతుంది అని టీవీలలో తిప్పాలి, మన నెత్తులన్నీ ఖరాబ్ చేయాలి. అసలు కథ ఏంది? కిందనేమో దిక్కు ఇసుక స్కామ్లో ఒక మంత్రి దొరుకుతాడు, ఇంకో దగ్గర రైస్ మిల్లర్లు ఇంకో మంత్రి బెదిరిస్తాడు, ఇంకో దగ్గర క్రషర్ల మీద దాడులు చేసుకుంటా అక్కడ పైసలు వసూలు చేస్తారు, ఇక్కడ బిల్డర్ల మీద దాడులు చేసుకుంటా ఇక్కడ పైసలు వసూలు చేస్తారు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి, హైదరాబాద్ పరిధిలో ఇలా నువ్వే మున్సిపల్ మంత్రివి. నేను ఇదివరకు మొన్నటిదాకా, నేను డిసెంబర్ దాకా నేను మంత్రిగా ఉంటి కాబట్టి నాకు తెలుసు, డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుందో నాకు కూడా తెలుసు. ఇవాళ నేను అడుగుతున్నా, గత 3 నెలలుగా హైదరాబాద్లో బిల్డింగ్ పర్మిషన్లు ఎందుకు వస్తలేవు? ఏ కారణం చేత బంద్ పెట్టినావు? బిల్డర్లను పిలిచి బెదిరించి మీరు పైసలు కడితేనే పర్మిషన్ ఇస్తా అంటున్న మాట వాస్తవం కాదా? ఢిల్లీకి 2500 కోట్లు, నువ్వు సామంతరాజు కాబట్టి ఢిల్లీకి కప్పం కట్టాలి కాబట్టి ఇవాళ అక్కడ 2500 కోట్లు జమ చేసి కట్టిన మాట వాస్తవం కాదా? ఇవి దోపిడీ సొమ్ము కాదా?
బాగుంది పో మీ కథ. గతంలో సర్కారు సంతకపెట్టెలో సంస్కారం లేక ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలో పేదలకు వంచిన భూములన్నీ పోతం బట్టి వాళ్ళ నోట్లో మట్టి కొట్టి బెదిరించి భయపెట్టి వాళ్ళ భూములు లాక్కొని బడా వ్యాపారస్తులకు అమ్ముకొని పేదోళ్ళ ఉసురు పంచుకున్న ఘనత కేసీరావుదేనని కాంగ్రెస్ వాళ్ళు మొత్తుకుంటుంటే ఇగో రాములన్ననేమో గీ భాగవతం ముంగటేసుకుంటుల్లా. ఇక ఎవరు సొక్కం పుసలో మరి రేపు రేపు అర్థమవుతుందని ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటున్నాడు.
చూడాలి మరి.
ఓ దిక్కు ఇసుక దందా, ఓ దిక్కు రైస్ మిల్లర్లను పిలిచి బెదిరించుడు, ఓ దిక్కు క్రషర్లను పిలిచి బెదిరించుడు, ఓ దిక్కు బిల్డర్లను పిలిచి బెదిరించుడు. మాకు పార్లమెంట్ ఎన్నికలకు పైసలు కావాలి, ఢిల్లీకి కప్పం కట్టాలి అని 2000 కోట్లు ఇప్పటికే మెల్లగా జమ చేసుడు. ఆ జమ చేసుడు బయటికి రాకుండా ఏం చేయాలి? ఇగో ఫోన్ ట్యాపింగ్ అవుతుంది, ఇగో ఈ స్కామ్ అవుతుంది, గొర్రెల స్కామ్ అవుతుంది, బర్రెల స్కామ్ అవుతుంది అని టీవీలలో తిప్పాలి, మన నెత్తులన్నీ ఖరాబ్ చేయాలి. అసలు కథ ఏంది? కిందనేమో దిక్కు ఇసుక స్కామ్లో ఒక మంత్రి దొరుకుతారు, ఇంకో దగ్గర రైస్ మిల్లర్లు ఇంకో మంత్రి బెదిరిస్తాడు, ఇంకో దగ్గర క్రషర్ల మీద దాడులు చేసుకుంటా అక్కడ పైసలు వసూలు చేస్తారు, ఇక్కడ బిల్డర్ల మీద దాడులు చేసుకుంటా ఇక్కడ పైసలు వసూలు చేస్తారు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి, హైదరాబాద్ పరిధిలో ఇలా నువ్వే మున్సిపల్ మంత్రివి. నేను ఇదివరకు మొన్నటిదాకా, నేను డిసెంబర్ దాకా నేను మంత్రిగా ఉంటి కాబట్టి నాకు తెలుసు, డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుందో నాకు కూడా తెలుసు. ఇవాళ నేను అడుగుతున్నా, గత 3 నెలలుగా హైదరాబాద్లో బిల్డింగ్ పర్మిషన్లు ఎందుకు వస్తలేవు? ఏ కారణం చేత బంద్ పెట్టినావు? బిల్డర్లను పిలిచి బెదిరించి మీరు పైసలు కడితేనే పర్మిషన్ ఇస్తా అంటున్న మాట వాస్తవం కాదా? ఢిల్లీకి 2500 కోట్లు నువ్వు సామంతరాజు కాబట్టి ఢిల్లీకి కప్పం కట్టాలి కాబట్టి ఇవాళ అక్కడ 2500 కోట్లు జమ చేసి కట్టిన మాట వాస్తవం కాదా? ఇవి దోపిడీ సొమ్ము కాదా?
హరే రామచంద్ర, ఏం రేవంతమయ్యా ముఖ్యమంత్రి గారు, నిన్ను నమ్ముకొని ఈ పుసుక్కున్న పగ్గాలు చేతికిస్తే ఓ నీ దండం పెడితే ఇక ఆనాడు ఇంతింత పొడుగు వాడికి ఈడికి అడ్డం దొడ్డం ఇంతింత పొడుగు ఇసిరితివి. ఇవాళ ఏం సకదనం ఉందా? ఇల్లు కాలిపోతుందంటే సుట్టకు నీ పగినట్టు చేస్తున్నావు నీ వ్యవహారం చల్లగుండా అని ఒక ఆడబిడ్డ ఆమర వెళ్ళబోసుకుంటుంది. చూద్దాం పారి నెత్తిన పోసుకొని వచ్చింది చెల్లె.
ఏమే రేవంత్ అన్న, తెలంగాణలో నువ్వు కుర్చీ ఎక్కంగానే ఎక్కడికక్కడ పేదోళ్ళ తలరాతలు మారుస్తా అని ఇల్లు ఈగల పెట్ట దొడ్డి దోమల పెట్ట లెక్క చేసి నీ పాడైపోను ఆగంగ చేసామంటుంది గీ శల్యే. ఇగో గీ శల్యే కషాయం అంతా కక్కి పాడు చేస్తుంది. ఏందో ఒకసారి నువ్వు కూడా ఇనే.
ఏం సీతక్క, వృద్ధులు బాధపడుతున్నారు, రైతులు బాధపడుతున్నారు, పెన్షన్ ఏమాయా, పథకాలు ఏమాయా అని అడిగితే మీకు ఉచ్చ ఆగుతలేదా అని చెప్పి ఓ మాట మాట్లాడుతుంది కదా. మరి ఆపుకుటిమి ఉచ్చ 100 రోజులు ఆపుకుటిమి, ఏమాయ పథకాలు ఎక్కడదా? మీరేమంతన్నా చెప్పే కదా kcr బిచ్చం వేస్తుండు రైతు బంధు కింద 10,000, నేను వస్తా రైతు భరోసా కింద 15,000 ఇస్తా, అసలు రైతులకు ఇస్తా, కౌలు రైతులకు ఇస్తా, రైతు కూలీలకు కూడా 12,000 ఇస్తా అని మాట్లాడినోడు ఎక్కడవా? రైతు బంధే గతి లేదు, 3-4 ఎకరాలకి ఇంకా 3 నెలలు తీసుకుంటారు, అవి కూడా అందరికీ రాలే. మరి రైతు భరోసా కిందనే కింటాల్కి వరికి కింటాల్కి బోనస్ 500 ఇస్తామంటారు, అదెక్కడ వాయినో తెలియదు. ఇంకేంది, వృద్ధులకు ఆ చేయూత కింద 4,000 పెన్షన్ ఇస్తామంటారు, అదెక్కడ వాయినో తెలియదు. ఇంకేంది, రుణమాఫీ డిసెంబర్ 9 తర్వాత నేను వస్తా, ఉరికిరికి పోయి బ్యాంకులో పోయి కొత్త లోన్లు తెచ్చుకోరని చెప్పి మీరు రేవంత్ అని చెప్పే దాని సోయి లేదు, అదెక్కడ వాయినో దాని అడ్రస్ లేదు, రుణమాఫీ అడ్రస్ లేదు, ఎలక్షన్ కోడ్ కూడా వచ్చే. ఇంకేంది, మహిళకు 2,500 నెలకిస్తా, అత్తలకు పోతుంది, మరి కోడళ్ళకి ఎట్లా అని చెప్పి 2,500 కోడళ్ళకి ఇస్తా అంటే ఎక్కడ వాయే, అది లేదు. అమలు చేసిన ఒక్క హామీ అమలు చేసింది ఏంది, ఉచిత బస్సు. దాని నుంచి బస్సులు లేక ఆడోళ్ళు కొట్లాడుకుంటున్నారు, అక్కడ మొగోళ్లకు సీట్లు దొరుకుతలేవు, బస్సులు లేక ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. మీ చక్కగా అమలు చేయనందుకు పాపం ఆటో డ్రైవర్ అన్నలు ఆత్మహత్య చేసుకుంటున్నారు. మరి ఎక్కడ వాయే పథకాలు ఎక్కడ మాయే? ఆ గుడ్డిలో మెల్లలాగా అమలు చేసిన ఆ 500 సిలిండరు ఈ 200 యూనిట్లకు కూడా ఎలక్షన్ కోడ్ కింద పంగనామాలు పెడితే అది ఎవరికి వచ్చిందో తెలియదు, ఎక్కడ పోయిందో ఎవరికి అడ్రస్ లేదు. ఇంకా మీరు చేసింది ఏంది, పొడిచింది ఏంది, ఎక్కడ మరి? మేము అడుగుతున్నాం కదా, ఉచ్చాపుకొని 100 రోజుల తర్వాత అడుగుతున్నాం, చెప్ప ఎక్కడ? నువ్వు చెప్తావు, మీరు రేవంత్ అన్న చెప్తాడా? పథకాలు ఏమాయే?
అయ్యో రామచంద్ర, ఏంది గందరగోళము? ఇహం పరం లేని మొగడు ఉంటేనేం పోతేం లేం అన్నట్టు హామీలు ఇచ్చి అక్కరకు రాని పనులు చేయకపోతురి అని గీ చెల్లె మసాలా మసిల్లట్టే మాట్లాడుతుండ్రా సీఎం రేవంత్ మీదకి. ఏమో పోరి, ఈశ్వర ఈశ్వర ఎన్నాళ్ళు అంటే పూజారిని చూడలేదా అన్నట్టు ఇక కాంగ్రెస్ నాయకులు పాడైపోని ఈ రకంగా సమాధానం చెప్పవలసి వస్తుందిగా రాను రాను. పాడుబడ ఏడికొచ్చే కథ.
పాడి కౌశిక్ రెడ్డి అనే నేను హుజురాబాదు ఎమ్మెల్యేను. ఇక ఈ నడుమ నా మీద లేనిపోని పుకార్లు లేపి పోతుండు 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 అని ఓ నీ దండం పెట్టి కేసీరావే శివల పడేదాకా మొత్తం జాతర తాగించు సోషల్ మీడియాలో నా పేరు. ఎందుకు? నేను పోనంటే పోను, కేసీరావును ఇచ్చిపెట్టి పోను, కేసీరావు తోటే సస్తా, కేసీరావు నీడల్నే బతుకుతా. ఒకవేళ కాకబుట్టి కిందంగా కాయలు కాసినా కానీ నేను మాత్రం కారు దిగను, దిగను గాక దిగను, పోను గాక పోను. ఇప్పుడైనా అర్థమవుతుందా మీకు అని అనుకొస్తుండ్రుల్లా అమ్మర కొడుక. ఇక చూడురి కథ ఎట్టా ఉందో పెద్ద మనిషి.
ఉల్లి ముట్టనదే వాసన రాదు అన్నట్టు పార్టీ మారుతుండని లోకమంతా కోడై కూస్తుర్రు. ఏం సంగతే ఓ పాడి కౌశిక్ అన్న, నిజమేనా చెప్పే అన్నా?
తెలంగాణ ప్రజలకి మరియు హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ పొద్దున్న లేవంగానే సోషల్ మీడియాలో ఒక వార్త చూసినా, ఏదో నేను కాంగ్రెస్లో చేరుతున్నాను. నేను యావత్ తెలంగాణ ప్రజలకి, ప్రత్యేకంగా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ చెప్తా ఉన్నాను, నా గొంతుల ప్రాణమున్నంత వరకు నేను kcr గారితోని, kcr గారి కుటుంబంతోనే ఉంటా తప్పితే వాళ్ళని ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు. ఇట్లాంటి చిల్లర వార్తలు దయచేసి జర్నలిస్టులు కూడా రాయొద్దని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇట్లాంటి వార్తలు రాసిన జర్నలిస్టులు అందరి మీద ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకుంటా, లీగల్ నోటీస్ పంపుతా, పరువు నష్ట దావా కూడా వేస్తా అని చెప్పి తెలియజేస్తూ, ఇట్లాంటి చిల్లర వార్తలని ఎవరు కూడా నమ్మొద్దని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై kcr.
ఓరి పాడైపోను గారా, ఊరికొక కోడైతే ఇంటికొక ఈగ అన్నట్టు అసలు సచ్చినా బతికినా కేసీరావు తోక ఇడిచేది లేదని కౌశిక్ అన్న మొత్తుకుంటుంటే పాయ్ పాయ్ వచ్చే వచ్చే అని గోడ మీద పిల్లిలాగా రేపో మాపో రేపో మాపో పాడి కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ తీర్థం ముచ్చుకుంటుండని కంపు కంపు చేసేసరికి ఇగో గీ తీరుగా రాగం ఎత్తుకున్నాడు నుల్లా పాడి కౌశిక్ రెడ్డి. పాడైపోను కదా, ఏడు తీసుకొచ్చిరి ఆఖరికి వస్తారు కల్లా.
తెలంగాణ ప్రజలకి మరియు హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ పొద్దున్న లేవంగానే సోషల్ మీడియాలో ఒక వార్త చూసినా, ఏదో నేను కాంగ్రెస్లో చేరుతున్నాను.
నేను యావత్ తెలంగాణ ప్రజలకి, ప్రత్యేకంగా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ చెప్తా ఉన్నాను, నా గొంతుల ప్రాణమున్నంత వరకు నేను kcr గారితోని, kcr గారి కుటుంబంతోనే ఉంటా తప్పితే వాళ్ళని ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు. ఇట్లాంటి చిల్లర వార్తలు దయచేసి జర్నలిస్టులు కూడా రాయొద్దని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇట్లాంటి వార్తలు రాసిన జర్నలిస్టులు అందరి మీద ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకుంటా, లీగల్ నోటీస్ పంపుతా, పరువు నష్ట దావా కూడా ఇస్తా అని చెప్పి తెలియజేస్తూ, ఇట్లాంటి చిల్లర వార్తలని ఎవరు కూడా నమ్మొద్దని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై kcr.
అయ్యిందిరా పెళ్లి అంటే అణిగిందిరా రంది అన్నట్టు కాంగ్రెస్ వాళ్ళ చేతికి ఏమంట పగ్గాలు పోయినాయో కథ బాగా గమ్ముకుందిరా. ఆనదేవుడు కూడా బాగానే చేసిండు, రైతన్నల పరిస్థితి కూడా బాగానే అటు ఇటు అటు ఇటు అటు ఇటు గోస బాధ అంతా లోకమంతా ఎల్చిపారిపోయింది. ఇక రేపు రేపు బీఆర్ఎస్కే వంత పడతారు ఈ జనాలు అన్నట్టుగా మరి వాళ్ళు అంటుంటే, లేదు లేదు కథ అంతా మీ ఆయాంలో నడిచిందని మరి పొన్నం వాంబు చిన్న సన్న గంటలేరు శరానికి వచ్చే ఏందో ఇందా పని.
అరగదీస్తేనే గంధం వాసన అన్నట్టు మీ బీఆర్ఎస్ వాళ్ళు మా కాంగ్రెస్ వాళ్ళను ఎన్ని తీర్ల బదనాం చేసినా మా మంచితనాన్ని జనాలు గుర్తిస్తున్నారని పొన్నం ప్రభాకరు మైకుల ముంగడికి వచ్చిండ్రులా. అయ్యేదాకా అరిసెల పాకము, అయిన తర్వాత బూరెల పాకం అన్నట్టు. కరువు మీరు ఉన్నప్పుడు వచ్చిందా, మేము ఉన్నప్పుడు వచ్చిందా? దరిద్రం మీ ఎంట ఉందా, మా ఎంట ఉందా? రైతులు మీ పాలనలో అగోరిచ్చిర్రా, మేము వచ్చినప్పుడు గోసపడ్డరా అని చెప్పుకొస్తుండ్రులా పొన్నవన్న. ఇక కానీ ఏవో పొన్నవన్న.
brs party వర్షాపాతానికి సంబంధించిన కరువుకు సంబంధించిన అంశాన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తారు. అందులో మీ అందరికి కూడా దీన్ని లిఖితపూర్వమైనటువంటి కాపీని కూడా ఇస్తా. 2022వ సంవత్సరం లోపల వర్షపాతం ఏంటి, 2023లో డిసెంబర్ కంటే ముందు మీరు అధికారంలో ఉన్ననాడు పడ్డ వర్షపాతం ఏంది, దేని ప్రభావం వల్ల ఈరోజు మార్చిలో ఏప్రిల్లో ఇబ్బంది వస్తూ ఉంది అనే అంశాన్ని ప్రజలకు చెప్పాల్సిన అవసరం మా మీద ఉంది. నేను కరువుకు టీఆర్ఎస్ కారణం అంటలే, కరువుకు కాంగ్రెస్ కూడా కారణం కాదు. మేము వచ్చి డిసెంబర్ 3 తర్వాత వర్షాకాలం సీజన్ రాలే, సీజన్ వర్షాకాలం రాలే. మీ సీజన్లోనే మీ ఉన్న కాలంలోనే వర్షపాతం తక్కువ కావడం వల్ల ప్రకృతి నేచర్ దాన్ని కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది దురదృష్టకరం. అందులో అనుభవం ఉన్నటువంటి మంత్రిగా harish rao గారు ఇవాళ మాజీ మంత్రి కాగానే వాస్తవాలకు విరుద్ధంగా మాట్లాడడం అంటే పొరపాటు. దాని తర్వాత వర్షం కూడా ఎప్పుడు మీరు తెలుసు, గతంలో 5-6 సంవత్సరాలకు ఒక్కసారి ఈ ప్రకృతి పరమైన ఇబ్బంది వస్తుంది. అరేబియా సముద్రంలో ఉండేటువంటి ఆ యొక్క పరిస్థితుల ప్రభావంగా దాని టెక్నికల్ లాంగ్వేజ్ లొన్నినో అనేటువంటి వర్షపాతానికి సంబంధించిన 4 రోజులనే మొత్తం దానికి సంబంధించిన సంవత్సర వర్షపాతం పడ్డట్టు కామన్ వర్షపాతం మినిమం వర్షపాతం రీచ్ అవుతుంది.
అతివృష్టితో అనావృష్టితో ఆగమైతున్నావా రైతన్నా, ప్రకృతి నిన్ను పగబట్టి అయ్యో పాతాళం దొక్కిన రైతన్నా.
ఇక అన్నదాతలకు కష్టం వచ్చేసరికి ఒకరి మీద ఒకరు నాయకులు బదునాలు మోపుకుంటా అన్నదాతలను ఆగం చేస్తుండే తప్ప ఇక జనాలకు ఇక రైతన్నలకు ఒరగబెట్టింది ఏం లేదటనులా. పాపం స్వార్థ మనుషులు చేసిన పాపాలకు ప్రకృతి కోపగించి అన్నదాతల నేల పట్టిస్తుందిలా అని అన్యాయం పాడువాడా.
అని పాడైపోరుగారా. వచ్చేటి పోయేటి ఓయన్నలారా, మాయన్న జగనన్న ఏడంగా వస్తుండు. వచ్చేటి పోయేటి ఓయన్నలారా, మాయన్న జగనన్న ఏడంగా వస్తుండు. పోయినోడు పోయినట్టు ఇంకా రాకపోయి సెల్ఫీ దిగుదామని బుద్ధి గుంజావైతే అమ్మని దండం పెడితే గారు. మరి జగనయ్య మీద మరి పడుచు పోరగాళ్లకు ఎందుకు జిమ్మ గుంజుతుంది, ఎందుకు జీవి గుంజుతుంది అంటే ఇగో గిందుకాట చూడు.
వస్తుండు వస్తుండు ముద్దుల జగను, అద్దులు లేనట్టి ముద్దుల జగను. వస్తుండు వస్తుండు ముద్దుల జగను, అద్దులు లేనట్టి ముద్దుల జగను. సెంటిమెంటు ఏమో కానీ బుడ్డ బుడ్డ గడ్డము తీసి, సెంటిమెంటు ఏమో కానీ బుడ్డ బుడ్డ గడ్డము తీసి, పరుసు పిల్లగాని లెక్క పరశాన్లా పెట్టిండు యూతుని, పరుసు పిల్లగాని లెక్క పరశాన్లా పెట్టిండు యూతుని. ముసి ముసి నవ్వులతోటి సెల్ఫీలతో మురిపించే యువతను వస్తుండు వస్తుండు ముద్దుల జగను, అద్దులు లేనట్టి ముద్దుల జగను. వస్తుండు వస్తుండు ముద్దుల జగను, అద్దులు లేనట్టి ముద్దుల జగను. ఆహా వారబా, అందం కోసం పెట్టిన సొమ్ము ఆపదలో అక్కరకు వచ్చినట్టు గడ్డం తీసుకున్న జగన్కు సెల్ఫీల కాలం అక్కరకు వచ్చింది నుల్లో. ఇక మరి చిన్న చిన్న గడ్డంతో మెరిసిపోయే జగను తీరా అసెంబ్లీ పార్లమెంటు ఎలక్షన్ల ముందర గడ్డం తీసి ఎర్రగా బుర్రగా నున్నగా జనాలకు కనబడేసరికి ఇక తీరా ఎలక్షన్ల ముందర ఏదో మాయ చేస్తందుకే జగన్ గిట్ల తయారైందని కొందరు అంటుంటే, లేదు లేదు ఈసారి కూడా పోయినసారి లాగా ముద్దులు పెట్టే కదా గద్దెనెక్కింది, ఇక ఇప్పుడు కూడా గా ఉపాయం చేసినట్టుండని గడ్డం ఉంటేనే కుసుకపోదని ఇగో గిట్ల తయారైందని కొందరు అనుకుంటున్నాడు. నుల్లా అమ్మని దండం పెట్టి చూసిరా రాజకీయంలో ఎంత తారుమారు వ్యవహారం ఉందో. ఇక ఇప్పటికే మూడు పార్టీలు ఏకమా, ఇంకో దిక్కు శల్య కూడా షెల్పట్లాడుతుంది. ఏం చేయాలో ఎట్ట చేయాలి, నా బతుకు అందరి కోసి చీకుల మొలతాడు కావద్దని ఇగో ఈ రకంగా లైన్ మీదకి వచ్చిండులా జగను. అబ్బో ఏదో మరి ఇన్నాళ్ళ నుంచి లేని గడ్డం ఇప్పుడే తీసుకుంటే తీరా ఎలక్షన్ల ముందర ఏదో గోల్మాల్ వ్యవహారం నడుస్తున్నట్టే ఉంది లోపల. కానీ ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటున్నాడు ఏపీ జనాలు.
ఏందయ్యా మీరు చేసిన ఉద్దారకము? మీరు వచ్చినాక తెలంగాణలో రైతన్నల పరిస్థితి ఇచ్చకపోయి బచ్చల పండు వంతుంది. ఆనాడు kcr ఉన్నప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు మీరు గద్దె ఎక్కినాక ఎట్లా అయింది తెలంగాణ అని వామ్మో ఒక తల్లి శంగ శంగ ఎగురుతుందిగా మీటింగ్. ఇక ఇన్నురు భాగవతం ఎట్లా ఉందో.
kcr నా బాణము, కేటీ రాములు నా ఊపిరి, నా పంచప్రాణం మల్లారెడ్డి అనుకుంటా నేను దండం పెడితే సంకలు గుద్దుకుంటా మాట్లాడే కేతక్క మళ్ళా మైకుల ముంగడికి వచ్చింది రో. ఆనాడు ఏం చేసిరయ్యో, మీరు ఎట్ట చేసిరయ్యో, ఏమన్నంటే మేడిబాయి, ఆలుగడ్డ బాయి, మొగరంగడ్డ బాయి అని చెప్తురు కానీ ఇంతవరకు ఏది లేదు, ఎక్కడ లేదు. రైతులు అనవో రామచంద్ర అని ఓ అంగడంగడ అయ్యి రోడ్ల మీద రచ్చ చేస్తుంటే మీరు మాత్రం ఏది లేదు, ఎక్కడ లేదు. ఇక ఫోన్ల ట్యాపింగ్లు మీ సోకాట మీద మీరే ఉన్నారు. మరి మా రైతులు పట్టించుకుంటారా పట్టించుకోరా? ఇప్పటికైనా ఎంపీ ఎలక్షన్లలో ఖచ్చితంగా బీఆర్ఎస్కు కారుకే ఓటేయాలని వాయ్యా కేదాక నీ దండం పెడితే షెర్ల షెర్ల పిట్టోళ్ళే కయ్య కయ్య మొత్తుకుంటుందిలా. ఓసారి ఇరువురు మీరు కూడా.
తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక అయ్యా ఆనాడు ఎట్లుంది ఈనాడు ఎట్లుంది నాయనా. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు మసిపూసి మారడగాయ చేసి కళ్ళ గంటలు కట్టి 6 పథకాల హామీలు చేసి వాళ్ళు గడ్డెక్కిరియాల గడ్డెక్కిరియాల ఓటు ఎక్కి ఓటేసినాక బూటు చూపిస్తుర్రు. ఇవాళ 24 గంటలు మేడిబాయి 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 ఆలుగడ్డ బాయి మొగరంగడ్డ బాయి అని తిరుగుతుర్రు. రైతులను పట్టించుకుంటలేరు. రైతులకు నీళ్లు లేవు, తాగే నీళ్లు లేవు, సాగే నీళ్లు లేవు. ఈ రోజు వరకల్లా kcr 10 సంవత్సరాల నుంచి పదిలంగా కాపాడుకుర్రు ప్రజల, పదిలంగా ఉన్నాం ప్రజలు మనం అందరము. ఈ రోజు వరకు kcr kcr ktr ఆనాడు ఉద్యమాలు చేసిర్రు, జై తెలంగాణ అన్నారు, జైలు కూడు తిన్నారు, లాఠీ దెబ్బలు తిన్నారు, జై తెలంగాణ అంటూ నినాదాలు చేసిండు మా అన్న kcr. మా అన్న జైల్లో పోయి చిప్పకూడు తిన్నాడు, జైలు దెబ్బలు తిన్నారు. ఆనాడు బీజేపీ వాళ్ళు వచ్చి జై తెలంగాణ జెండా లేపిర్రా, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి లేపిర్రా జై తెలంగాణ అని? ఏనాడు లేపలేదు. ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక 10 సంవత్సరాల నుంచి తాగే నీళ్లు, హరితాహార పథకం, సంక్షేమ పథకాలు, అమ్మ ఒడి.
షా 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 వాళ్ళ ముఖాలు చూస్తేనే మాకు దరిద్రం పట్టుకొని పాడైతుంది. మరి ఈ జనాలు వాళ్ళకు ఓట్లు ఎట్లేస్తారు, వాళ్ళ ముఖం ఎట్లా చూస్తారు? అమ్మో నీ దండం పెడితే ఇది కాని పని అని అనుకొస్తుండులా ఓ మాజీ మంత్రి. మరి ఎవరిని అంటుండు, ఎందుకు అంటుండు, మరి ఎట్ట సంగతో మనం కూడా అరుచుకుందాం పని.
ఊరికో సొంపు నీటికో పంపు అన్నట్టు మల్లారెడ్డిది ఓ కొలుపుంటుందిలా కదా అనుల్లా. ఇక నిన్న మొన్న హాస్టల్లో పురుగుల బువ్వ తిని పిల్లల ఉచితార్థంగా డిటైన్ చేసిడని ఓ పోరగాళ్ళు రోడ్లెక్కి రచ్చ రచ్చ చేస్తే, ఇక పార్కులో రోడ్డు కబ్జా చేసిడని చెరువు శిఖంలో కాలేజీ కట్టిడని అధికారులు ఏడి కాడికి కూలనూకితే ఇక లాభం లేదనుకున్న మల్లారెడ్డి కాంగ్రెస్ వాళ్ళ చుట్టూ తిరిగి ఇక నేను కాంగ్రెస్లో కలుస్తా, ఇక నేను కాంగ్రెస్లో కలుస్తా, నన్ను కలుపుకోరి నన్ను కలుపుకోరి అని ఇక లీడర్లకు ఎన్నిసార్లు మొర పెట్టుకున్నా పాడైపోని సందు ఇవ్వకపోయేసరికి ఇక లాభం లేదని ఈ రకంగా పేనుకొని మాట్లాడుతుండులా గదే కోపంతో. కానీ పడేలా.
ఇవాళ జాతీయ పార్టీలు చెప్తున్నారు మేం గెలుస్తాము, మేం గెలుస్తాము, మేం గెలుస్తాము. ఎట్లా గెలుస్తారు? బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎందుకు గెలుస్తారు? మా కేతక్క కుల్లా చెప్పేసింది, ఎవ్వరికి కూడా ఫేస్ వాల్యూ లేదు. ఏ పార్టీ కూడా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఓటు అడిగే హక్కు లేదు వాళ్లకు. వాళ్ళు ఏమి చేయలేదు. 75 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి సర్వనాశనం చేసిర్రు ఈ బీజేపీ కాంగ్రెస్ కలిసి.
ఇంకా వాళ్ళ ముఖాలు బాగాలేకపోతే మరి ఈయనకేమవుతుందో, ఊరకున్న బాణానికి ఉచితాలు తెచ్చుకున్నట్టు గీ వచ్చిరాని మాటలు మాట్లాడే అసలుకే ఎసరు తెచ్చుకుంటుండు కదా మల్లారెడ్డి అని ఇక ఈ నోట ఆ నోట ఒకటే గుంపిస్తా ఉన్నారట మాజీ మంత్రి మల్లారెడ్డి పటేల్ని.
ఇవాళ జాతీయ పార్టీలు చెప్తున్నారు మేం గెలుస్తాము, మేం గెలుస్తాము, మేం గెలుస్తాము. ఎట్లా గెలుస్తారు? బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎందుకు గెలుస్తారు? మా కేతక్క కుల్లా చెప్పేసింది, ఎవ్వరికి కూడా ఫేస్ వాల్యూ లేదు. ఏ పార్టీ కూడా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఓటు అడిగే హక్కు లేదు వాళ్లకు. వాళ్ళు ఏమి చేయలేదు. 75 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి సర్వనాశనం చేసిర్రు ఈ బీజేపీ కాంగ్రెస్ కలిసి.
అమ్మా ఇక నేను పట్టుకొచ్చిన gammathi varthalu అయిపోయిన బిడ్డలారా. ఇక మరి శరణార్థి అందరికీ నమస్తే. రేపు కూడా మంచి మంచి వార్తలు పట్టుకొని వస్తా. అంతవరకు మీరు ఏం చేయాలి, చూస్తూనే ఉండాలి మన అమ్మా న్యూస్.
gammathi varthalu.